హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఇవాల్టి వీడియోలో సంక్రాంతి స్పెషల్గా సన్నకారపూస చేసి చూపిస్తున్నాను. ఈ సన్నకారపూస చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సన్నకారపూస చేయడం చాలా ఈజీ. ఈ సంక్రాంతి పండుగకి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఈ సన్నకారపూస తయారు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఏదైనా కప్పుతో రెండు కప్పుల శనగపిండిని వేసుకోవాలి. రెండు కప్పుల శనగపిండికి అరకప్పు వరిపిండిని వేసుకోవాలి. మీకు ఎక్స్ట్రా కంచిగా క్రిస్పీగా కావాలంటే కనుక రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు వరిపిండిని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వాము పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half table spoon salt, two table spoons వరకు వెన్న వేసుకుని పిండినంతటిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిసిపోయాక ఇందులోకి తగినంత వాటర్ వేసుకుని కొద్ది కొద్దిగా పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలుపుకున్నాక మరీ పలుచగా కలుపుకోకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. నేను చూపించే విధంగా సెమీ సాఫ్ట్గా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత వెంటనే కారపూస వేసేసుకోవచ్చు. పక్కన ఏమి పెట్టనవసరం లేదండి, వెంటనే కారపూస వేసుకోవచ్చు.
ఇప్పుడు
జంతికల గొట్టం తీసుకుని అందులోకి కారపూస ప్లేట్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుని దాంట్లోకి కొద్ది కొద్దిగా పిండిని పెట్టుకుని కారపూసగా వేసుకుని తీసుకోవడమే. మరీ ఎక్కువ పిండి పెట్టేయకూడదు, మనకి వీలుగా ఉండే విధంగా పిండిని పెట్టుకోవాలి. కారపూస మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక డైరెక్ట్గా కడాయిలో పిండడానికి చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా, అలా పిండలేని వాళ్ళు ఇలాంటి స్ట్రెయినర్ ఒకటి తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా పిండుకోవాలి. ఇలా పిండుకున్నాక వేడివేడిగా కాగుతున్న ఆయిల్లోకి స్లోగా వదలడమే. కారపూసను ఆయిల్లో వేసుకున్నాక ఆయిల్ అంతా పైకి పొంగినట్లు అవుతుందండి. శనగపిండి కదా, ఆయిల్ పూర్తిగా పెట్టుకోకుండా సగం వరకు మాత్రమే పెట్టుకోవాలి. ఇలా వేసుకున్నాక స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిపోయాక రెండో వైపుకు తిప్పి రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సన్న కారపూస రెడీ అయిపోతుంది. అలా కాదు మాకు డైరెక్ట్గా పిండడం వచ్చు అంటే కనుక సన్నకారపూసను ఇలా డైరెక్ట్గా కూడా పిండి తీసుకోవచ్చు. మొత్తం అంతటిని వేసుకుని ఫ్రై చేసుకున్నాక చివరిగా కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని కారపూసలోకి తీసుకోవాలి. కారపూసలో కరివేపాకు ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మిగిలిన పిండినంతటిని కూడా ఈ విధంగా కారపూసలో వేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే కారపూస రెడీ.
Thanks for watching.